Hi friends, ఈ వీడియోలో blouse సైడ్ జాయింట్స్ నాకే కాదు ఫ్రెండ్స్, మీకు కూడా ప్లస్ సింబల్లా ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే ఒక సీక్రెట్ టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా సైడ్ జాయింట్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఇలా ప్లస్ సింబల్లా రావాలి. బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసినప్పుడు స్ట్రైట్గా రావాలన్నమాట. చూసారా blouse ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా ఈ మెథడ్లో బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా ఈ విధంగా రావాలన్నమాట. చూసారా blouse స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక blouse లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మనం సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చూపించే ఈ మెథడ్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్త వారే కాదు, అసలు టైలరింగ్ అంటే ఏమీ తెలియని వాళ్ళకు కూడా సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. First back part right side, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపించిన విధంగా షోల్డర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ షోల్డర్ పై వైపున ఉన్న ఈ క్లాత్ అంటే పై వైపున ఫ్రంట్ పార్ట్ షోల్డర్ అనేది కరెక్ట్గా ఈ విధంగా టచ్ అవ్వాలి. టూ షోల్డర్స్ స్ట్రెయిట్ లైన్ లాగా రావాలి. అలాగే షోల్డర్ని డబల్ స్టిచ్తో ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసిన తర్వాత రైట్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్ని కూడా డబల్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ షోల్డర్స్ని ఒక స్ట్రెయిట్ లైన్ లాగా రావాలన్నమాట. అంటే ఇక్కడ పైపింగ్ ఉంది చూసారా, ఈ పైపింగ్ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది రాకూడదు అనమాట. ఒక స్ట్రెయిట్ లైన్ లాగా వచ్చేలా మనం షోల్డర్ని యాడ్ చేసుకోవాలి. సపోజ్ మీకు స్ట్రెయిట్ లైన్ లాగా రాలేదు అని అంటే మళ్ళీ ఈ స్టిచ్చెస్ని రిమూవ్ చేసేసి ఒక స్ట్రెయిట్గా వచ్చేలా, అంటే ఇలా ప్లేస్ చేసినప్పుడు మనకి స్ట్రెయిట్గా రావాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ఇలా టర్న్ చేసుకుని ఇక్కడ పై వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నాము అంటే blouse వేసుకున్నప్పుడు గుచ్చుకోదన్నమాట. చూసారా, ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ వేస్ట్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా రఫ్ స్టిచ్ వేసుకుంటే చూసారా ఇక్కడ మనం షోల్డర్స్ని యాడ్ చేశాక ఇలా స్ట్రైట్గా రావాలి. ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. అలాగే టూ షోల్డర్స్ని ఒకసారి మెజర్ చేసుకోవాలి, ఒకే వెడల్పు ఉండాలన్నమాట. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఈ షోల్డర్ క్లాత్ రైట్ సైడు, ఈ స్లీవ్స్ పార్ట్ రాంగ్ సైడు మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనం షోల్డర్ని యాడ్ చేసేటప్పుడు ఒక స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్కి అలాగే హ్యాండ్స్కి మనం టక్స్ పాయింట్ ఇచ్చి ఉంటాం కదా, ఆ టక్స్ పాయింట్కి కరెక్ట్గా ఇలా మ్యాచ్ అయ్యేలా ప్లేస్ చేసుకొని పాదమించి ఖర్చుతో ఇలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసేటప్పుడు టూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఎండ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. అదే విధంగా పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ ఇలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది నాకు స్లీవ్స్ పార్ట్ కంటే ఎక్కువ వచ్చింది. ఎందుకంటే నేను బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ చెస్ట్ దగ్గర అంటే మనం నడుము దగ్గర కదా కట్ చేసి ఎక్కువ విడ్త్ అనేది తీసుకున్నాం. అంటే కటింగ్లో బస్ట్ విడ్త్కు తగినట్టుగా నేను ఖర్చు తీసుకున్నాను కదా, అదే ఖర్చుని నేను చెస్ట్ లూజ్ దగ్గర కూడా తీసుకున్నాను. అందువల్ల చెస్ట్ లూజ్ దగ్గర ఆల్రెడీ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చాం కాబట్టి ఆ ఖర్చే సరిపోతుంది. కానీ నేను ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఖర్చు ఇచ్చాను కాబట్టి ఆ పై వైపున క్లాత్ అనేది మిగిలిందనమాట. అంతే, ఏమీ లేదు. క్రింది వైపున అంటే ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి క్రింది వైపున మనం బస్ట్ పాయింట్ దగ్గర కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఖర్చు తీసుకున్నాను ఎక్స్ట్రా. కానీ అదే ఖర్చు చెస్ట్ లూజ్ దగ్గర కూడా తీసుకున్నాను కాబట్టి ఆ క్లాత్ అనేది మిగిలిందనమాట. అలా ఎక్స్ట్రాగా ఈ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ ఎక్స్ట్రాగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఈ సెకండ్ స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఇలా ఫ్రంట్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ స్టిచ్ దగ్గర నుంచి ఇక్కడ మనం టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా టూ స్లీవ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్ లూజ్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని మార్క్ చేశాను కదా. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. మనకి ఎగ్జాక్ట్గా ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అవ్వాలన్నమాట. ఆల్రెడీ ఇక్కడ టక్స్ పాయింట్ ఉంటుంది, ఆ టక్స్ పాయింట్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. Next back part front part loose దగ్గర నుంచి ఈ టక్స్ పాయింట్ వరకు టచ్ అయ్యేలా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఫ్రెండ్స్, ఇలా చెస్ట్ లూజ్ దగ్గర నేను ఎక్కువ ఖర్చు తీసుకోవడం వలన ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రాగా వచ్చిందనమాట. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, ఇక్కడ నేను క్రింది వైపున బస్ట్ పాయింట్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను కదా, అంటే నడుం దగ్గర ఆ ఖర్చుని స్ట్రెయిట్గా చెస్ట్ లూజ్ దగ్గర కూడా తీసుకున్నాను. అందువల్ల ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది. ఏమీ కాదు, మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేశాక కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. క్లాత్ తక్కువైతే మనం ఇబ్బంది పడాలి, క్లాత్ ఎక్కువ ఉంటే ఏమీ ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ స్టిచ్ వేశాక కట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా నాకే కాదు మీకు కూడా రావాలి అంటే ఎగ్జాక్ట్గా ఈ స్లీవ్స్ పార్ట్ క్రింది వైపున అలాగే పై వైపున ఇక్కడ స్టిచ్ ఉంటుంది కదా, హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడు ఈ టూ స్టిచ్చెస్ ఒక్కదాని మీదకి ఒకటి కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. రఫ్ స్టిచ్ వేసుకొని చెక్ చేసుకోవాలి. చూసారా ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా రఫ్ స్టిచ్ వేసుకున్నాము అంటే మనం ఈ సైడ్ జాయింట్ని క్రింది వైపు నుంచి అయినా స్టిచ్ వేసుకోవచ్చు, లేదా పై వైపునైనా స్టిచ్ వేసుకోవచ్చు. ఎలా స్టిచ్ వేసుకున్నా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా నాకే కాదు ఫ్రెండ్స్, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. గ్యారెంటీగా చెప్తున్నాను, ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా ఆల్రెడీ మనం స్టిచ్ వేసాం కదా, అక్కడ వరకు ఒక స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో సైడ్ జాయింట్. పైన స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవచ్చు, కానీ ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ టూ బ్యాక్ పార్ట్స్ లూజ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఏమైనా లూజ్ వస్తుందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్లో సపోజ్ కొంచెం లూజ్ వచ్చింది అని అంటే ఇక్కడ ప్రిన్సెస్ కట్ బ్లౌజే కాదు, క్రాస్ కట్ బ్లౌజ్కైనా కూడా ఇలా మనం క్రాస్గా ఒక డాట్ని స్టిచ్ వేసాము అంటే మనకి front part back part correct హైట్తో ready అవుతుందన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఇలా క్రాస్గా ఒక డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ క్రింది వైపున back part front part loose దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చామంటే చూసారా ఎంత నీట్గా వస్తుందో. సైడ్ జాయింట్ స్ట్రైట్గా ఈ విధంగా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మన మెథడ్లో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నారు అంటే నాకే కాదు మీకు కూడా ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో టూ స్టిచెస్ని స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా సైడ్ జాయింట్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్, చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ దగ్గర లైన్ని డ్రా చేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది మిగిలిందనమాట. ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. క్లాత్ తక్కువైతే ఇబ్బంది పడాలి, కానీ ఎక్కువైతే ఏముంది ఫ్రెండ్స్, కట్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా స్ట్రైట్గా మనం త్రీ స్టిచెస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకొని ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. ఒకవేళ ఓవర్లాక్ ఫెసిలిటీ లేదు అంటే మనకి బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ ఈ లైనింగ్ క్లాత్ మిగిలింది అంటే సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే నీట్గా మనకి ఇక్కడ ఈ సైడ్ జాయింట్ దగ్గర క్లాత్ అనేది రెడీ అవుతుంది అనమాట. చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో సైడ్ జాయింట్. ఈ మెథడ్లో మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ చూసారా ప్లస్ సింబల్లా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లో ఈ టిప్ని అయితే షేర్ చేయలేదు, కానీ నేను టైలరింగ్ నేర్చుకునే కొత్తలో ఈ సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఈ స్టిచ్ పైకి క్రిందికి వచ్చేదన్నమాట. ఎంత ట్రై చేసినా చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ మా మాస్టర్ చూసిన ప్రతిసారి సైడ్ జాయింట్ ఇలా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ సరిగా ఉండదు అనేవాళ్ళు. ఇప్పుడు సార్ని రిక్వెస్ట్ చేస్తే ఇలా స్టిచ్ చేయి, చాలా ఈజీగా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా వస్తుంది అని చెప్పారు. ఈ మెథడ్లో ట్రై చేశాను. నాకు ఇలా ఫస్ట్ స్టార్టింగ్లో ఈ విధంగా ట్రై చేసేదాన్ని. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చేసింది కాబట్టి చాలా ఈజీగా నాకు సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా వస్తుంది. కానీ మన ఫ్రెండ్స్ బిగినర్స్ చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారు, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా రావట్లేదు సిస్టర్, ఏదైనా టిప్ చెప్పండి అని. మా మాస్టర్ చెప్పిన ఈ టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు యూజ్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. మీకు యూజ్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మీలాంటి బిగినర్స్ ఎంతో మందికి ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇలా మనం blouse స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక నడుము లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ని లీవ్ చేసేసి హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా మెజర్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా నడుము లూజ్ అనేది రావాలన్నమాట. చూసారా ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.